ఈ వ్యాలంటైన్స్ డే సందర్భంగా నీకు స్మాల్ గిఫ్ట్.
వద్దు శివ, నేను నీకేమీ ఇవ్వకుండా నాకిలా తీసుకోవడం ఇష్టం లేదు.
పోనీ నువ్వు కూడా ఏదైనా ఇవ్వు.
ఇప్పుడు ఇవ్వడానికి నా దగ్గర ఏముంది?
నీ పెదవులున్నాయిగా.
శివ ప్లీజ్ వద్దు శివ, వద్దు శివ, శివ ప్లీజ్ వద్దు, నాకు ఇష్టం లేదు శివ.
ఏ సుజాత, ఆ అవసరం తీరాక నిన్ను దగా చేసి పారిపోతానని భయమా?
అబే అలాంటిదేమీ లేదు. నీ మీద నమ్మకం లేకపోతే నీతో పార్కులకి సినిమాలకి ఇలా మీ ఇంటికి వచ్చేదానా చెప్పు.
లేదు సుజాత, నీకు నా మీద నమ్మకం లేదు. ఒకవేళ నీకు అలాంటి అనుమానం ఉంటే చెప్పు, ఇద్దరం ఈ క్షణమే ఏదైనా గుడికి వెళ్దాం. ఆషాఢ మాసం, వారం వర్జ్యం ఇలాంటి సెంటిమెంట్లన్నీ పక్కన పెట్టి నీ మెళ్ళో తాళి కడతాను.
శివ ఎందుకంత ఎగ్జైట్ అవుతున్నా?
లేకపోతే ఏంటి సౌమ్య, సుజాత, ఏదో పెళ్లికి ముందైతే థ్రిల్గా ఉంటుందని సరదా పడ్డానంతే. ఛే!
అది కాదు శివ.
లేదు సుజాత, మీ ఆడాళ్ళు కడుపులు చేసి పారిపోయే మగాళ్ళని బాగా నమ్ముతారు.
అయ్యో మహానుభావా, ఎందుకంత ఆవేశపడిపోతున్నా? ఈ నెలలో నీ బర్త్డే ఉందిగా, ఆ రోజు నీ బర్త్డే గిఫ్ట్గా ఇప్పుడు నువ్వు అడిగింది ఇస్తాను, సరేనా?
సరే, అయితే ఈ నెల 20 తేదీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను.